అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే వికలాంగులు ఉన్నారో వికలాంగుల పింఛన్కు సంబంధించి కూడా సదరన్ క్యాంపును కూడా ఈరోజు ప్రారంభించారు. ఉదయం 10 గంటలకు కూడా సైటు ప్రారంభమవుతుంది. ఈ సైటు కూడా ఒక గంట సేపు మాత్రమే ఉన్న క్రమంలో కూడా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా సదరన్ స్లాట్ బుక్ చేసుకోవడానికి మీ సేవ సెంటర్లకు మాత్రము క్యూ కట్టిన పరిస్థితి కనపడుతుంది. మనం విజువల్లో కూడా చూస్తున్నాం, మీ సేవ సెంటర్లు మొత్తము కిటకిటలాడుతున్న పరిస్థితి ఉంది. వృద్ధులు వాళ్ళు కూడా నడవలేని పరిస్థితిలో ఉన్నారు. వారందరూ కూడా ఏదైతే సదరన్ సర్టిఫికేట్ రావాలి అంటే వాళ్ళకి పింఛన్ రావాలంటే సదరన్ సర్టిఫికేట్ ఉండాలి. సదరన్ సర్టిఫికేట్ కావాలంటే కంపల్సరీ కూడా ఆ మీ సేవలో స్లాట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ సేవలో స్లాట్ బుక్ చేసుకోవడానికి కూడా ఉదయం నుంచి వచ్చి కూడా వీరందరూ కూడా ఇక్కడ క్యూ కడుతున్నటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. అంటే ఈ సదరంకు సంబంధించిన స్లాట్ మాత్రము ఒక హాఫ్ అన్ అవర్ 20 నిమిషాలు మాత్రమే ఉంటుంది. 20 నిమిషాలలోనే కూడా చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవడానికి వస్తున్న పరిస్థితి. ఆ సర్వర్ స్లో ఒక్కోసారి సందర్భంలో కూడా సర్వర్ స్లో వచ్చిందంటే వీళ్ళ పరిస్థితి మాత్రం ఈ రోజు జరగకపోతుంది. మళ్ళీ ఒక వచ్చే నెల అంటే ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఎప్పుడైతే స్లాట్లను ఓపెన్ చేస్తుందో అప్పటి వరకు కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది. ఈ రోజు మాత్రము శారీరకంగా సంబంధించిన వారు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా దానికి సంబంధించిన స్లాట్ బుక్ చేసుకోవడానికి మీ సేవ సెంటర్లోకి వచ్చి కూడా మీరు చేసుకుంటున్నారు. మీ సేవ సెంటర్లో కూడా ఏదైతే స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత కూడా అక్కడ స్లిప్ వచ్చిన తర్వాత కూడా ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్లోకి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా డాక్టర్ దగ్గర కూడా వీరందరూ కూడా దానికి సంబంధించిన పత్రాలు కూడా సమర్పించవలసి ఉంటుంది. ఇది మొత్తంగా దీనికి ఉన్న పరిస్థితి. ముఖ్యంగా మనం మీ సేవ సెంటర్లో కూడా ఉంది. చాలా వరకు కూడా ఎట్లా ఉంటుందంటే ఆ సైట్ స్లో ఉందనుకోండి, సైట్ స్లో ఉండడం కానీ ఆపరేటర్ కొంచెం స్లో ఉన్నా కూడా అంటే ఒక సైట్ ఉండడం మాత్రమే హాఫ్ అన్ అవర్ 20 నిమిషాలే ఉంటుంది. 20 నిమిషాలలోనే కూడా ఆ వందలాది మంది వస్తుంటారు కాబట్టి వాళ్ళ వందలాది మంది కూడా వీరు అందరూ కూడా అప్లై చేయాల్సిన పరిస్థితి ఉందంటే కంప్యూటర్ ఆపరేటర్ ఫాస్ట్ ఉండాలి, నెట్ ఫాస్ట్ ఉండాలి. ఈ రెండింటిలో కూడా ఏదో ఒకటి కూడా స్లో అయిన క్రమంలో కూడా వీళ్ళకు ఇబ్బంది పడిన పరిస్థితి ఉంది. మీ సేవ సెంటర్లో మాత్రం కూడా కిటకిటలాడుతుందంటే ముఖ్యంగా మీ సేవ సెంటర్లో కూడా అయితే ఆధార్ అప్డేషన్ ఒకటి ఉంది, మీ ఈకేవైసీ ఒకటి ఉంది. ఇవన్నీ ఉన్న జనాలు మొత్తం కూడా ఆ మీ సేవ కేంద్రాలకు ఏర్పడుతున్న వల్ల కొన్ని కొన్ని చోట్ల మాత్రము మేము చేయలేము అని కూడా రిటర్న్ పంపుతున్న పరిస్థితి కూడా కనపడుతుంది. వాళ్ళందరూ కూడా వృద్ధులు, వికలాంగులు, నడవలేని పరిస్థితి. వారందరూ కూడా మళ్ళీ వేరే మీ సేవ సెంటర్ రావడము, ఇక్కడ లైన్ కట్టడము ఉండడం వల్ల కూడా చాలా ఇబ్బంది పడుతున్నామని కూడా వారు చెప్తున్న పరిస్థితి కూడా కనపడుతుంది. ముఖ్యంగా కూడా ఏదైతే ఉందంటే గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉదయం నుంచి కూడా రావాలి. ఆ కొంతమంది మాత్రము ఆ ముందరనే ఇక్కడికి వచ్చి కూడా లైన్ కట్టి కూడా స్లాట్ చేసుకున్న పరిస్థితి. అంటే వీళ్ళకు స్లాట్ బుక్ అవుతుందా బుక్ కాదా అనేది కూడా కొంచెము ఆశాకరంగానే ఉన్నది. మనం విజువల్లో కూడా అంటే ఏదైతే ముఖ్యంగా ఈ సదరన్ సర్టిఫికేట్ పింఛన్ రావాలంటే మాత్రం కంపల్సరీగా సదరన్ సర్టిఫికేట్ రావాల్సింది. కొంతమంది ఉన్నారు, ఎప్పటి నుంచి వచ్చారు, ఎట్లా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ ఏంటి మీరు సదరన్కి సంబంధించిన వచ్చిన ఎట్లా ఉంది సార్ ఇక్కడ క్రౌడ్ ఎట్లా ఉంది ఏంటి?
చాలా క్రౌడ్ ఉన్నది. మేము ఉదయం 5 గంటలకు వచ్చి నిలబడ్డాం.
ఇప్పుడు 11 గంటలకు ఓపెన్ అవుతుంది. అది 10 నిమిషాలు పావు గంటే ఉంటుంది.
అవును, ఎక్కడి నుంచి వచ్చారు సార్?
చాలా ఇబ్బందులు అవుతున్నాయి.
ఎవరు ఎట్లా ఉంది?
మేము చండూరు నుండి వచ్చాం సార్. 33 కిలోమీటర్లు మాకు
ఎస్, చండూరులో కూడా అక్కడ ఉండదా? అక్కడ మీ సేవ సెంటర్లో
ఉన్నాయి కానీ అక్కడ కూడా ఇదే సేమ్ ప్రాబ్లం ఉన్నాయి సార్. కొంచెం టైం పెంచి రోజులు కూడా ఒకటే రోజు కాకుండా కొంచెం రోజులు కూడా పెంచితే కొంచెం ఇబ్బందులు తగ్గుతాయి, బాగుంటుంది.
బాగుంది. ఈ రోజు అయిపోయింది అనుకోండి, ఒకవేళ ఈ రోజు ఇది అయిపోయింది అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ మంత్ వరకు వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుందా, లేకపోతే మధ్యన ఏమైనా ఇస్తారా?
ఏం లేదు సార్, నెక్స్ట్ మంత్ వరకు వెయిట్ చేయవలసిన పరిస్థితి. అప్పుడు కూడా మంది పెరుగుతుర్రు.
మళ్ళీ
ఇదే పరిస్థితి వస్తున్నాయి సార్.
ఇదే లెక్క.
ఎక్కడి నుంచి వచ్చారా? ఎప్పటి నుంచి?
మేము నకిరేకల్ గుడి నుంచి వచ్చినామండి.
ఎన్ని గంటలకు?
5:30కు వచ్చినాము. ఇంతవరకు ఆ సర్వర్ బిజీ అని ఏది లేదు, ఎక్కడ లేదు, ఇంకేది కాదు.
అయిందా ఇంతకు?
అయినది కానీ అవి వచ్చితే మళ్ళీ పోవాలి. ఇప్పుడు వాళ్ళకి పోతే అది అయితే మళ్ళీ ఆయన పిలిస్తే మళ్ళీ పోతే అది అయితే ఇంతవరకు.
రైట్. మరి కొంతమంది ఉన్నారు, ఏదైతే అప్లికేషన్ అప్లై చేయడానికి కూడా చాలా టైం పడుతున్నది. కొంతమంది మహిళలు ఉన్నారు, వారు ఉదయం నుంచి కూడా వచ్చిన పరిస్థితి ఉంది. ఏంటమ్మా, దేని సదరానికే వచ్చావా ఏంటి? ఎన్ని గంటలకు వచ్చినావమ్మా?
సదరికి నేను 9:30కు వచ్చిన.
ఏంది 9:30కు. ఏ ఊరు నుంచి వచ్చినావు?
పెద్ద సూరారం.
అయిపోయిందా మరి నీ ప్రాసెసా?
కాలేదు, ఆడ పెట్టి వచ్చినాం అంతే, లైన్ పెట్టినాం.
లైన్ పెట్టిరా? ఏ మళ్ళీ ఎట్లా పోయినా నెల వచ్చినావా, ఎట్లా ఇదే ఫస్ట్ సారి వస్తున్నావా నువ్వు?
ఇది వరకు వచ్చింది నాకు, అది డేట్ అయిపోయిందని ఇంకా బంద్, పైసలు ఎన్నడూ రాలేదు.
రాలేదు, ఏం ఎప్పుడు రాలేదు.
రాలేదు.
రైట్. చాలా మంది కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చేవారు కూడా ఉదయం 5 గంటల నుంచి వస్తున్న వారు కూడా ఉన్నారు. మరొక వ్యక్తి ఉన్నారు. ఎన్ని గంటలకు వచ్చినావా ఏంటి? సదరానికి వచ్చినావా? ఎన్ని గంటలకు వచ్చినావు?
అవును సార్, మేము 7:30కు వచ్చింది.
7:30కు వచ్చినావా? లైన్ కట్టినావా?
లైన్ కట్టింది సార్ ఇంతవరకు.
ఎట్లా ఉంది మరి? ఇంత జనాలు క్రౌడ్ ఉంది, ఎట్లా అనిపిస్తుంది మరి? ఇప్పుడు ఆల్రెడీ సమయం కూడా అయిపోయే అవకాశం ఉన్నది కదా.
అదే సార్, సమయం అయిపోయింది కానీ ఈ విషయాలు మరి పొడిగించాలని మేము కోరుతున్నాం, ప్రభుత్వం కోరుతున్నాము.
రైట్. ముఖ్యంగా ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మాకు ఏదో ఇచ్చే గవర్నమెంట్ ఇచ్చే సమయం ఒక రోజు కానీ, గంట కానీ, 2 గంటలు కానీ ఏమాత్రము సరిపోవడం లేదు. దయచేసి మమ్మల్ని దృష్టిలో ఉంచుకొని మేము నడవలేని పరిస్థితుల్లో ఉంటాం కాబట్టి మాకు చాలా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ప్రభుత్వమే ఆలోచించి ఆ గడువును పెంచి కూడా మా అందరికి కూడా సదరన్ సర్టిఫికెట్లు వచ్చేలాగా చూడాలని కూడా వీరు కోరుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇది మొత్తం మీ సేవ దగ్గర నుంచి సదరన్ సర్టిఫికెట్కి సంబంధించిన పూర్తి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో అచ్యుత్, RTV Nalgonda.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.